Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో GUNTUR జిల్లాకు సంబంధించి civil cut off twenty twenty five ఎంత ఉండబోతుంది ఎక్స్పెక్టెడ్గా నేను అనాలిసిస్ చేసిన కట్ ఆఫ్ అండి. ఓకేనా? మరి GUNTUR జిల్లాకు సంబంధించి చూసినట్లయితే రూరల్, అర్బన్ రెండింటికి సంబంధించి కంప్లీట్గా కట్ ఆఫ్ గురించి చూసే ప్రయత్నం చేద్దాం. మరి చూసినట్లయితే ఈ నోటిఫికేషన్లో GUNTUR జిల్లాలో సివిల్ కానిస్టేబుల్ యొక్క పోస్టులు సంబంధించి చూసినట్లయితే టోటల్గా రూరల్లో చూసినట్లయితే మూడు వందలు ఉన్నాయి, అర్బన్లో అయితే ఎనభై ఉన్నాయి. టోటల్గా మూడు వందల ఎనభై పోస్టులు ఉన్నాయండి. లాస్ట్ నోటిఫికేషన్లో నూట తొంభై నూట తొంభై ప్లస్ నూట తొంభై మూడు వందల ఎనభై పోస్టులు అయితే ఇప్పుడు అంటే మనకు డబల్ అయితే ఉండడం జరిగిందండి. రెండు వేల పద్దెనిమిదిలో నూట తొంభై, ఇప్పుడు మూడు వందల ఎనభై పోస్టులు డబల్ అయితే ఉండడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే కట్ ఆఫ్ విషయంలో చూసినట్లయితే మిత్రుల ఇంతకంటే పెరిగే ఛాన్సెస్ అయితే మోస్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండే అవకాశం లేదు మిత్రుల. ఇంతకంటే ఇదే విధంగానే ఉండే అవకాశం ఉంటుంది నేను చెప్పబోయే కట్ ఆఫ్కు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే క్లియర్గా చూడండి. చూసినట్లయితే ఓసీ జనరల్ కట్ ఆఫ్, ఓకేనా? ఓసీ అభ్యర్థుల general cut off one twenty one one twenty two ఉంటుందండి. అదే ఓసీ ఫిమేల్ అభ్యర్థుల cut off ninety two ninety three ఉంటుందండి. E W S cut off general one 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 two, ఓకేనా? ట్రిపుల్ వన్ నుండి డబల్ వన్ టూ, నూట పదకొండు నూట పన్నెండు మధ్యలో ఉంటుంది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ ఏ ఎనభై నాలుగు ఎనభై ఐదు అండి, ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్. అదేవిధంగా ఈ యొక్క బీసీఏ అభ్యర్థుల జనరల్ కట్ ఆఫ్ చూసినట్లయితే నూట పన్నెండు నూట పదమూడు, ఓకేనా? బీసీఏ ఫిమేల్ అభ్యర్థుల cut off eighty nine eight ninety అండి. బీసీబీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ నూట పదమూడు నూట పద్నాలుగు. అదేవిధంగా బీసీబీ జన్ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిది అండి. ఓకేనా? అదేవిధంగా బీసీసీ యొక్క జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ నూట పది నూట పదకొండు. బీసీసీ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ డెబ్బై నాలుగు డెబ్బై ఐదు. బీసీడి జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ నూట పదిహేను నూట పదహారు. అదేవిధంగా బీసీడి ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ ఎనభై మూడు ఎనభై నాలుగు. ఓకేనా? అదేవిధంగా బీసీఈ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ నూట పన్నెండు నూట పదమూడు. బీసీఈ మహిళా అభ్యర్థుల కట్ ఆఫ్ డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది. ఎస్సీ జనరల్ అభ్యర్థుల కట్ ఆఫ్ నూట తొమ్మిది నూట పది. ఎస్సీ మహిళా అభ్యర్థుల cut off ninety one ninety two. పోటీ ఎక్కువగా ఉంటుంది GUNTUR జిల్లాలో. ఈ యొక్క రూరల్ కావచ్చు, అదేవిధంగా అర్బన్ కావచ్చు, ఎస్సీ అభ్యర్థుల పోటీ ఎక్కువగానే ఉంటుంది. అందుకే ఈ యొక్క ఓపెన్ లెవెల్లో ఈ యొక్క మహిళా అభ్యర్థులు ఇంకా ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుందని, ఎక్కువ పోటీ ఉంటుంది. ఓకేనా? ఎస్టీ జనరల్ అభ్యర్థుల cut off one nought seven one nought eight, ఓకేనా? ఈ రెండింటి మధ్యలో ఉంటుంది. ఎస్టీ ఫిమేల్ అభ్యర్థుల కట్ ఆఫ్ ఎనభై రెండు ఎనభై మూడు. ఇది ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క GUNTUR జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్గా నేను అనాలిసిస్ చేసిన కట్ ఆఫ్ అండి. ఓకేనా? ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సివిల్ కానిస్టేబుల్ యొక్క కట్ ఆఫ్ మూడు వందల ఎనభై పోస్టులకు గాను CUT-OFF అనేది ఈ యొక్క మార్కులు వస్తున్న అభ్యర్థులు సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో ఇందులో ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవద్దు. హ్యాపీగా నెక్స్ట్ స్టెప్ ఏంటో, ఆ మెడికల్, అదేవిధంగా ఆ సర్టిఫికేట్స్ ఏంటో వాటిని సిద్ధం చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, thank you, thank you so much.